తలరాత అనేది నిజమా లేదా అబద్ధమా? మనం మన తలరాతను మార్చుకోగలమా? ఈ కథ వింటే మీ తలరాత గురించిన ప్రశ్నలకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. అనగనగా ఒకప్పుడు ఒక సన్యాసి ఉండేవాడు. అతని కీర్తి దూర దూరాలకు వ్యాపించింది. దూర ప్రాంతాల నుండి ప్రజలు తమ భవిష్యత్తు తెలుసుకోవడానికి అతని వద్దకు వచ్చేవారు. ఆ మహాత్ముడు చాలా జ్ఞాని. అతను ఎవరి భవిష్యత్తును చెప్పినా అది నిజమయ్యేది. దూరంగా ఉన్న వారి భవిష్యత్తును కూడా చూసి వారి భవిష్యత్తులో ఏముందో చెప్పేవాడు. అతనికి అతీతం, వర్తమానం మరియు భవిష్యత్తు అన్ని కాలాల జ్ఞానం ఉండేది. అదే నగరంలో ఒక పండితుడు మరియు అతని భార్య నివసించేవారు. అతని భార్యకు ధర్మం మరియు భక్తిపై చాలా నమ్మకముండేది. వారికి సంతానం లేదు. గ్రామంలోని ప్రజలు అక్కడ ఒక మహాత్ముడు ఉన్నాడని, ఎవరి భవిష్యత్తునైనా చెప్పగలడని విన్నారు. వారు ఒకసారి ఆ మహాత్ముడి దర్శనం చేసుకుందామని అనుకున్నారు. ఆ పండితుడు మరియు అతని భార్య ఆ మహాత్ముడిని కలవడానికి బయలుదేరారు. వారిద్దరూ ఆ మహాత్ముడి ఆశ్రమానికి వచ్చి ఏడవటం మొదలుపెట్టారు. మహాత్ముడు వారిద్దరినీ శాంతపరిచి, పిల్లలు ఏడవకండి, మీకు ఏమి సమస్య ఉందో చెప్పండి, నేను ఖచ్చితంగా ఒక పరిష్కారం కనుగొంటాను అని అడిగాడు. అప్పుడు పండితుడు, గురుదేవా, మాకు సంతానం లేదు. ఈ దున్హకం మమ్మల్ని ప్రతిరోజూ బాధిస్తోంది. మీ గురించి మేము చాలా విన్నాము, అందుకే మీ వద్దకు వచ్చాము. మా భవిష్యత్తును చూసి మాకు పుత్ర సుఖం కలుగుతుందో లేదో చెప్పండి అన్నాడు. అప్పుడు మహాత్ముడు, మీరు చింతించకండి అన్నాడు. వెంటనే మహాత్ముడు పండితుడి భార్యకు ఆశ్రమంలోని గుడి నుండి రెండు ఆపిల్ పండ్లు తెచ్చి ఇచ్చి, మీరిద్దరూ వీటిని తినండి, మీకు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అన్నాడు. తర్వాత వారిద్దరూ మహాత్ముడికి నమస్కరించి అక్కడ నుండి తమ ఇంటికి వెళ్లారు. కొన్ని నెలల్లోనే అలాగే జరిగింది. ఒక సంవత్సరం తర్వాత వారి ఇంట్లో కొడుకు జన్మించాడు. పండితుడు మరియు అతని భార్య చాలా సంతోషించారు. పండితుడు తన భార్యతో మహాత్ముడిని మన ఇంటికి పిలిచి వారి సేవ చేద్దామా అన్నాడు. తర్వాత పండితుడు ఆ మహాత్ముడిని తన ఇంటికి తీసుకెళ్లి వారి సేవ చేశాడు. తన కొడుకుకి అర్జునుడు అని పేరు పెట్టాడు. అప్పుడు పండితుడు, గురుదేవా, మా కొడుకు భవిష్యత్తును చూసి అతను జీవితంలో ఏమి చేస్తాడో చెప్పండి అన్నాడు. అప్పుడు మహాత్ముడు, ఇతను పెద్దవాడైనప్పుడు ఎనిమిది సంవత్సరాలు నిండినప్పుడు నా వద్దకు తీసుకురా, నీ కొడుకు భవిష్యత్తును నేను చెబుతాను అని చెప్పి అక్కడ నుండి వెళ్లాడు. కాలం కదిలింది. పండితుడి కొడుకు ఎనిమిది సంవత్సరాలు పెరిగాడు. ఒకరోజు పండితుడు తన కొడుకును తీసుకుని ఆ గురువు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ జనసమూహాన్ని చూశాడు. పండితుడి కొడుకు తండ్రిని, తండ్రి, ఇక్కడ అందరూ ఎందుకు గుమిగూడారు అని అడిగాడు. అప్పుడు పండితుడు తన కొడుకుతో, ఇతను త్రికాలజ్ఞాని, భవిష్యత్తును తెలుసుకోగలడు. అందరూ తమ భవిష్యత్తును తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడి కొడుకు గురువు వద్దకు వెళ్లి, గురుదేవా, నా భవిష్యత్తును చూడండి అని అడిగాడు.
ఆ పిల్లాడి మాట విని గురువు ముందుగా నిరాకరించారు. కాని తర్వాత పిల్లాడి ఒత్తిడికి లొంగ, పిల్లవాడా, నేను నీ భవిష్యత్తును చూస్తాను, నా ముందు వచ్చి కూర్చో అన్నారు. తర్వాత మహాత్ముడు తన గ్రంథాన్ని తెరిచి పండితుడి కొడుకు నుదురును చూశాడు. గణన చేసినప్పుడు పండితుడి కొడుకు వివాహంకీ కులానికి చెందిన అమ్మాయితో జరుగుతుందని తెలిసి అతను చింతకు గురయ్యాడు. ఇతను జాతిలో చాలా ఉన్నత కులానికి చెందిన బ్రాహ్మణుడు. కాని ఇతని కొడుకు వివాహంకీ కులానికి చెందిన అమ్మాయితో జరగనుంది. ఇలా జరిగితే ఇతను ఎక్కడా సరిపోడు. ఎవరి ముందు తలెత్తుకుని నిలబడలేడు. మహాత్ముడు ఇదంతా పండితుడికి చెప్పాడు. ఇది విని పండితుడు, గురుదేవా, ఇది జరగకూడదు. నేను భవిష్యత్తును మారుస్తాను అన్నాడు. మహాత్ముడు గ్రంథాన్ని లోతుగా పరిశీలించినప్పుడు గంగానది తీరంలో కొన్ని కిలోమీటర్ల దూరంలో ఒక జాలరి కుటుంబం నివసిస్తుందని తెలిసింది. ఆ కుటుంబంలో ఇప్పటికే ఐదుగురు ఆడపిల్లలు జన్మించారు. ఆ జాలరి యొక్క ఐదవ కూతురు వయస్సు కేవలం మూడు సంవత్సరాలు. ఆమె పేరు శకుంతల అని. పండితుడి కొడుకు వివాహం ఆ అమ్మాయితో జరుగుతుందని అతని భవిష్యత్తులో రాసి ఉందని మహాత్ముడు చెప్పాడు. ఇది విని పండితుడు, నేను నా కొడుకు భవిష్యత్తును మారుస్తాను. నేను దీనికి సమర్థుడను కూడా. ఒక్కసారి నేను అతని భవిష్యత్తును తెలుసుకుంటే దానిని మార్చే శక్తి నాలో ఉంది అని అనుకున్నాడు. పండితుడు, గురుదేవా, ఈరోజు భవిష్యత్తు పెద్దదా లేదా నేను పెద్దవాడినో చూద్దామన్నాడు. తర్వాత బ్రహ్మ వ్రాసిన రాతను మార్చడానికి పండితుడు బయలుదేరాడు. వెళుతూ వెళుతూ ఆ జాలరి ఇంటికి చేరుకున్నాడు. ఉజ్జయిని ప్రసిద్ధ పండితుడు తన ఇంటి గుమ్మం వద్ద నిలబడటం చూసి జాలరి చాలా గౌరవంతో స్వాగతించాడు. మీరు నా వంటి పేదవాని ఇంట్లో రావడం నా అదృష్టం అన్నాడు. పండితుడు, జాలరివాడా, నేను నీ వద్ద ఒక పనికి వచ్చాను. నీ ఇంట్లో మూడేళ్ల ఆడపిల్ల ఉందా అన్నాడు. జాలరి, అవును, మా ఇంట్లో మూడేళ్ల ఆడపిల్ల ఉంది అన్నాడు. పండితుడు, ఆమె పేరు శకుంతల అనే ఉందా అని అడిగాడు. జాలరి, అవును పండితులారా, ఆమె పేరు శకుంతల అన్నాడు. పండితుడు, జాలరివాడా, నా గురువు భవిష్యత్తును తెలుసుకునే శక్తి కలిగ ఉన్నారు. వారు నాకు కొన్ని మంత్రాలు ఇచ్చారు. నేను ఇక్కడ నుండి వెళుతుండగా నీపై పెద్ద ఆపద రాబోతుందని తెలిసింది. నీ చిన్న కూతురు నీ ఇంట్లో ఉన్నంతవరకు నీ ఇంట్లో మగపిల్లవాడు పుట్టడు. నీ ఇంటి ఆవరణలో బిడ్డ ఆడుకుంటున్నట్లు చూడాలంటే నీ చిన్న కూతురిని ఇంటి నుండి దూరం పంపాలి అని పండితుడు చెప్పాడు. ఇది విని జాలరి, పండితులారా, ఆమె ఇంకా చిన్నపిల్ల, మూడేళ్లు కూడా నిండలేదు. నేను ఆమెను ఎలా వదిలివేయగలను అని అడిగాడు. పండితుడు, నేను నీ సమస్యను చెప్పగలిగానంటే నీకు సహాయం కూడా చేయగలను. నాకు ఆడపిల్ల లేదు, నీ కూతురిని నాకు ఇవ్వు. నేను ఆమెను బాగా చూసుకుంటాను. పెద్దదైన తర్వాత మంచి వరుడిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. కొడుకు ఆశతో మందిన జాలరి తన చిన్న కూతురిని పండితుడికి ఇచ్చివేశాడు. పండితుడు మనసులో చాలా సంతోషపడి ఆ చిన్న అమ్మాయిని తీసుకువెళ్లాడు. వెళుతూ వెళుతూ ఈ అమ్మాయిని చంపితే నాకు బాలహత్య పాపం వస్తుంది అని అనిపించింది.
అందువల్ల ఆ అమ్మాయిని వదిలించుకోవడానికి ఒక కమ్మరి వద్దకు వెళ్లి ఒక చెక్క పెట్టెను తయారు చేయించుకుని ఆ పెట్టెలో ఆ శిశువును ఉంచి నదిలో విడిచాడు. ఆ పెట్టె కొద్ది దూరం వెళ్లి మునిగా అమ్మాయి చనిపోతుందని భావించాడు. ఇలా చేస్తే తన నుండి ఎటువంటి పాపం జరగదని భావించి తన ఇంటికి వెళ్లాడు. కాని ఎవరు తమ భవిష్యత్తును మార్చగలరు? అమ్మాయి భవిష్యత్తులో బ్రతకడం వ్రాయబడింది. ఆ పెట్టె నదిలో మునగలేదు. నది ఆ పెట్టెను ఒక గ్రామానికి చెందిన ఒడ్డుకు తెచ్చింది. ఆ గ్రామానికి చెందిన ఒక పండితుడు ఉదయం స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ పెట్టెను చూశాడు. పెట్టెను తెరిచినప్పుడు దాని లోపల ఒక అందమైన అమ్మాయి తన వేలిని చీకుతూ ఉంది. ఆ పండితుడికి సంతానం లేదు. ప్రతిరోజూ గంగాదేవిని వేడుకునేవాడు. ఆ అమ్మాయిని చూసి పండితుడికి గంగాదేవి తన ప్రార్థనను విని ఈ అమ్మాయిని నాకు ఇచ్చింది అని అనిపించింది. అప్పుడు ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకువెళ్లాడు. ఇంటికి వచ్చి అమ్మాయిని భార్యకు చూపించినప్పుడు ఆమె ఈ అమ్మాయి ఎవరని అడిగింది. పండితుడు గంగాదేవి తన ప్రార్థనను విని ఈ అమ్మాయిని మనకు ఇచ్చిందని చెప్పాడు. ఈమెను మనం మన కూతురిలా పెంచుకుందామని చెప్పాడు. ఆ పండితుడు మరియు అతని భార్య అమ్మాయిని చాలా ప్రేమతో పెంచారు. అమ్మాయి రోజురోజుకు పెరిగ సుందరి అయింది. ఇంద్రుడి అప్సరసలా ఆమె పెరిగింది. కూతురు కొంచెం పెద్దదైనప్పుడు పండితుడి భార్య తన భర్తతో, మన కూతురు పెళ్లి వయస్కు వచ్చింది. ఆమెకు ఒక వరుడిని వెతకండి అని చెప్పింది. తన ఏకైక కూతురికి వరుడిని వెతకడానికి పండితుడు బయలుదేరాడు. చుట్టుపక్కల సరైన వరుడు దొరకక అతను ఉజ్జయినికి వచ్చాడు. అక్కడ ప్రజలను అడిగినప్పుడు ఒక పండితుడి పేరు వచ్చింది. ఆ పండితుడి కుటుంబం చాలా మంచిదని మరియు అతనికి ఒక కొడుకు ఉన్నాడని చెప్పారు. ఆ పండితుడి వద్దకు వెళ్లి మాట్లాడితే మీ కూతురికి మంచి భర్త దొరుకుతాడని ప్రజలు చెప్పారు. ఆ మాట విని ఆ పండితుడి ఇంటికి వెళ్లడానికి నిర్ణయించుకున్నాడు. ఆ పండితుడి ఇంటికి వెళ్లి మాట్లాడినప్పుడు తన కూతురి సౌందర్యాన్ని చెప్పి తన కూతురిని ఆ పండితుడి కొడుకుకి పెళ్లి చేయడానికి వచ్చానని చెప్పాడు. ఆ పండితుడికి చాలా సంతోషం కలిగింది. తన కొడుకు భవిష్యత్తు మారిందని భావించాడు. ఆ పెళ్లికి రోజు నిశ్చయమైంది మరియు మొదటి పండితుడు తన ఇంటికి వెళ్లి తన భార్యకు అంతా చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత పెళ్లి రోజు వచ్చింది. ఆ పండితుడు తన కొడుకు పెళ్లికి బారాత్ను తీసుకువెళ్లి మొదటి పండితుడి గ్రామానికి వెళుతుండగా తాను తన కొడుకు భవిష్యత్తును మార్చానని భావిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను నా కొడుకు భవిష్యత్తును మారుస్తాను అని పండితుడు భావిస్తూ ఉన్నాడు. కాని ఎవరు తమ భవిష్యత్తును మార్చగలరు? ఒక్కసారి వ్రాసిన రాత ముగియదు. ఎంత ప్రయత్నించినా భవిష్యత్తును మార్చడం సాధ్యం కాదు. ఆ జాలరి కూతురు ఇప్పుడు ఆ పండితుడి కూతురుగా ఆ పండితుడి కొడుకును పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆ అమ్మాయికి మంచి భర్త దొరికినందుకు అందరూ సంతోషించారు. పండితుడు తాను తన కొడుకు భవిష్యత్తును మార్చానని భావిస్తున్నాడు. ఒకరోజు ఆ పండితుడి కొడుకుకి ఉజ్జయినికి వెళ్లవలసి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఆ పండితుడు తన కోడలిని తీసుకుని గురువు ఆశ్రమానికి వెళ్లాడు.
గురువుకు నమస్కరించి తాను భవిష్యత్తును మార్చానని చెప్పాడు. గురువు నవ్వారు. పండితుడు ఆశ్చర్యంతో గురువును చూశాడు. గురువు నువ్వు నదిలో వదిలిపెట్టిన అమ్మాయే ఇమే అని చెప్పారు. పండితుడికి చెమట పట్టింది. తాను నదిలో వదిలిపెట్టిన అమ్మాయి ఇప్పుడు తన ఇంట్లో కోడలు అని తెలిసి అతనికి ఆశ్చర్యం కలిగింది. అతను శకుంతలతో, అమ్మా, నువ్వు నీ తండ్రికి ఒక్కగానొక్క కూతురు అన్నాడు. అప్పుడు అమ్మాయి, తండ్రి, నా నిజమైన తల్లిదండ్రులు చాలా దుష్టులు. వారు నన్ను మూడేళ్ల వయస్సులో గంగానదిలో వదిలివేశారు మరియు వీరు నాకు కొత్త జీవితాన్ని ఇచ్చారు. నాకు కొత్త జీవితం లభించిన రోజు నుండి వీరే నా తల్లిదండ్రులు అని చెప్పింది. పండితుడు ఆమె అదే జాలరి కూతురుని రుజువైనప్పుడు పండితుడు శకుంతలను వదిలించుకోవడానికి ఒక ఉపాయం కనుగొన్నాడు మరియు తన కోడలితో, నీకు మొదటి బిడ్డ కలగాలంటే అప్పుడు నువ్వు నాతో సముద్రానికి రావాలి అన్నాడు. మామ మరియు కోడలు ఇద్దరూ సముద్రాన్ని చేరుకున్నప్పుడు పండితుడు తన చేతి నుండి ఉంగరాన్ని తీసి ఉంగరాన్ని చూపించి సముద్రంలోకి విసిరి ఆమెతో, అమ్మా, నీవు ఈ ఉంగరం పొందే రోజు నీవు మీ ఇంటికి రావచ్చు అని చెప్పాడు. ఈ ఉంగరం దొరకలేదు మరియు నువ్వు నీ తండ్రి ఇంటికి వెళ్ళినా లేదా నా ఇంటికి వచ్చినా మీరు బ్రాహ్మణ సగ్రస్తులవుతారు కాబట్టి మీరు ఈ ఉంగరాన్ని పొందే వరకు మీరు ఎక్కడికి వెళ్లకూడదు అన్నాడు. నీవు నా మాట వింటే నీకు మగపిల్లవాడు ఖచ్చితంగా కలుగుతాడు మరియు అదృష్టం కూడా పెరుగుతుంది అని ఇలా చెబుతూ పండితుడు ఆమెను సముద్రతీరంలో వదిలి తన ఇంటికి తిరిగి వెళ్లాడు. శకుంతల చాలా ప్రయత్నించినా ఉంగరం దొరకలేదు. ఉంగరం దొరకనప్పుడు తండ్రి ఇంటికి వెళ్లలేక భర్త ఇంటికి వెళ్లలేక వేరే దారిలో వెళ్ళింది. తర్వాత ఆమె ముందుకు వెళ్ళినప్పుడు ఎదురుగా తమ గ్రామం వైపు వెళుతున్న ఒక రాజపుత్ కుటుంబాన్ని చూసింది. రాజపుత్ కుటుంబం ఆ అమ్మాయిని చూసినప్పుడు వారు, అమ్మా, ఈ అడవిలో ఒంటరిగా ఎలా తిరుగుతున్నావు అన్నారు. ఇక్కడ అనేక జంతువులు నివసిస్తున్నాయి అని అన్నప్పుడు ఆ అమ్మాయి ఏమి చెప్పాలి, నేను ఆపదకు గురయ్యాను మరియు నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అంది. అప్పుడు రాజపుత్ ఇంటివారు, అమ్మా, నీకు ఇష్టమైతే మాతోరా అన్నారు. ఇది విన్న శకుంతల తనను తాను రక్షించుకుంది. ఈ విధంగా రాజపుత్ కుటుంబానికి ముఖ్యుడైన రాజపుత్ ఆ కుటుంబంలో వంట చేయడానికి శకుంతలను నియమించుకున్నారు. వారు ఆ పండితుడికి అత్యంత ఆత్మీయ స్నేహితులు. కొంత సమయం తర్వాత పండితుడి కొడుకు ఇంటికి వచ్చి శకుంతల గురించి తన తండ్రిని అడిగాడు. అప్పుడు పండితుడు తన భార్య శకుంతల గంగా స్నానం చేసేటప్పుడు మునిగిపోయిందని అబద్ధం చెప్పాడు. ఇది విని పండితుడి కొడుకు చాలా దుఃఖపడ్డాడు. మరోవైపు అదే గ్రామంలో నివసించే రాజపుత్ కుటుంబముంది. ఆ గ్రామానికి చెందిన ఒక పండితుడు తన కూతురి పెళ్లి ప్రతిపాదనతో అదే పండితుడి ఇంటికి వచ్చాడు. ఆ పండితుడు తన కూతురి పెళ్లికి పండితుడికి ప్రతిపాదించినప్పుడు పండితుడు ఆ పండితుడితో, మేము మీ కూతురిని మా కొడుకుతో పెళ్లి చేస్తాం, కాని పెళ్లికి ముందు మేము మీ కూతురిని చూస్తాము, ఆ తర్వాతే వారు పెళ్లి చేసుకుంటారు అని చెప్పాడు. ఎందుకంటే అదే జాలరి కూతురు తన కొడుకు తలరాతలో రాసి ఉన్న కూతురు మళ్లీ పెళ్లి చేసుకోవచ్చనే భయం పండితుడికి ఉండేది.
ఆ పండితుడు ఆ పండితుడి షరతును అంగీకరించి తన గ్రామానికి తిరిగి వెళ్లాడు. ఇప్పుడు పండితుడు తన కొడుకు కోసం అమ్మాయిని వెతకడానికి పండితుడి గ్రామం వైపు వెళుతాడు. మరోవైపు పండితుడు సముద్రంలో విసిరిన ఉంగరం చేపకు దొరికింది. ఒకరోజు జాలరి తన వలని సముద్రంలోకి విసిరినప్పుడు ఉంగరాన్ని కోల్పోయిన అదే చేప అతనికి దొరికింది. జాలరి పట్టిన చేపలను అమ్మడానికి రాజపుత్ కుటుంబం నివసించే చోటుకు చేరుకున్నాడు. కుటుంబ యజమాని చేపలు తినడానికి ఇష్టపడతాడు. అందుకే ఆ రాజపుత్ ఆ జాలరి నుండి ఆ చేపను కొని ఆ చేపను తీసుకుని శకుంతలతో, అమ్మ నువ్వు నాకు చేప వండుతావా అని అడిగాడు. దానికి శకుంతల, తండ్రి నేను చేపలు తినను, కాని నేను ఖచ్చితంగా మీకు వండుతాను అని చెప్పింది. ఇలా చేపను తీసుకుని వంటగదిలో కోయడం మొదలుపెట్టింది. శకుంతల ఆ చేపను కోస్తున్నప్పుడు అదే ఉంగరం దాని కడుపు నుండి బయటకు వచ్చి నేలపై పడింది. శకుంతల దానిని గుర్తించింది మరియు ఉంగరం దొరికినందుకు చాలా సంతోషపడింది. మరోవైపు పండితుడు తన కొడుకుతో పండితుడి గ్రామాన్ని చేరుకున్నాడు మరియు తన కొడుకుతో, కొడుకా, మనకు అత్యంత సన్నిహిత రాజపుత్ స్నేహితులు ఈ గ్రామంలో నివసిస్తున్నారు. ముందుగా మనం వారి వద్దకు వెళ్దాం. ఆ తర్వాత మనం నీకు అమ్మాయిని వెతకడానికి పండిట్ జీ ఇంటికి వెళ్దామని చెప్పాడు. పండితుడి కొడుకు తన తండ్రి ఇలాంటి మాటలు విని, తండ్రి నీకు ఏమి ఇష్టమో అదే చెయ్యి అన్నాడు. తర్వాత ఇద్దరూ ఆ రాజపుత్ ఇంటికి వచ్చారు. రాజపుత్ తన స్నేహితుడు పండితుడు వస్తున్నట్లు చూసి అతను కూడా చాలా సంతోషించాడు మరియు అతన్ని ముందులాగే గౌరవంతో చూసుకున్నాడు. అతన్ని గౌరవంతో సత్కరించి తన పక్కన కూర్చోబెట్టుకుని శకుంతలను పిలిచి, అమ్మా, మన స్నేహితులు వచ్చారు, దయచేసి వారికి నీటి వసతి చేయండి అన్నాడు. శకుంతల నీరు తెచ్చినప్పుడు పండితుడిని చూసింది. పండితుడు శకుంతలను చూశాడు మరియు అతను ఆమె చేతిలో తన ఉంగరాన్ని చూశాడు. అప్పుడు వారు దేవుడు మన అందరికన్నా పెద్దవాడు, మనమంతా కేవలం జీవిత పాత్రలు అని గ్రహించారు. అతను శకుంతలను చూశాడు. తండ్రి, నా భార్య బ్రతికే ఉంది మరియు అది మీకు తెలిసినా మీరు నన్ను వేరొకరికి పెళ్లి చేస్తున్నారా? వేరే అమ్మాయితో సంసారం చేయాలని అనుకున్నప్పుడు పండితుడు తన మనసులోనే, కొడుకా, నేను దారి తప్పాను అని చెప్పాడు. సృష్టికర్త వ్రాసిన అదృష్టాన్ని మార్చే ప్రయత్నంలో నేను అలాంటి నీచమైన పనిచేశాను, దాని గురించి నువ్వు వినకూడదు. తర్వాత అతను మొత్తం కథను అందరికీ వివరించాడు. నేను చాలా ప్రయత్నించాను, కాని ఏమి జరిగిందో మీ తలరాతలో వ్రాయబడింది. ఇలా చెబుతూ కొడుకు కోడలిని క్షమించమని వేడుకొని గౌరవంతో ఇంటికి తీసుకువెళ్లారు. స్నేహితులారా, దేవుడి నియమాన్ని ఎవరూ మార్చలేరు. ఏమి వ్రాయబడిందో అది ఖచ్చితంగా జరుగుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.